ఇంకొక కార్యక్రమం ఉంది ఇంపార్టెంట్, అది జంధ్యాల గారి పుస్తకం, ఈ అనౌన్స్మెంట్స్ ఉన్నాయి. నేను 5 ఇయర్స్ బర్త్డే చెప్తున్నాను అండి. God given me enough money. నాకు కూలీ కావాలి, నేను పని చేసినందుకు తీసుకున్నప్పుడు అది ఆనందం. కానీ ఇప్పుడు సక్సెస్ ఏంటంటే ఒక ఫెయిల్యూర్ లో ఉన్న ప్రొడ్యూసర్ కానీ, అది కృష్ణ గారి విజయమ్మ గారి దగ్గర నుంచి వస్తుంది. నేను పర్టికులర్ గా ఏంటంటే మనీ సెకండరీ అండి. I'm looking the production, the future of the director. ఖచ్చితంగా వాళ్ళు గరివిడి లక్ష్మి ఇట్లా డిఫరెంట్ ఫిల్మ్స్ చేస్తున్నాం. బడ్జెట్ I'm going అంటే, as an I want to support young directors and new and thereby get new life also. నా స్వార్థం ఉండొచ్చు, but I'm not giving preference to money, but only to and characters. Thank you, thank you. With your permission.